మరి విచ్చేసినటువంటి మా సోదర సోదరీమణులందరికీ కామేపల్లి మండలం తరపున, పండితాపురం తరపున ప్రత్యేకంగా ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మరి చాలా శుభదినంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మరి గత పది సంవత్సరాల్లో మనం పడ్డటువంటి బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. మరి ఏదైతే ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆరు గ్యారంటీలు చేస్తామని చెప్పి మరి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్ని లక్షల కోట్ల అప్పులు చేసిన గత ప్రభుత్వం చేసినప్పటికీ వాటినన్నింటినీ కూడా అధిగమిస్తూ మరి ఆరు గ్యారంటీలను కూడా నిర్వహించడం జరిగింది. అది మహిళా సోదరిమణులకు మరి ఎక్కడికి తెలంగాణ రాష్ట్రంలో ప్రగతి భవన్ కావచ్చు, మరి ఏ టెంపుల్ పోవాలన్నా కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి అదే విధంగా నా ఆడబిడ్డలు మరి గ్యాసు చాలా బర్డెన్ అవుతా ఉందని చెప్పి మరి సబ్సిడీ ఇచ్చి మరి గ్యాస్ తెప్పించినటువంటి గ్యాస్కి సబ్సిడీ ఇచ్చినటువంటి ప్రభుత్వం మరి ఏమన్నా ఉందంటే అది మరి కాంగ్రెస్ ప్రభుత్వం. అదే విధంగా చాలా మంది పేదవాళ్ళు కరెంటు బిల్లులు వచ్చి మరి కట్టేటువంటి పరిస్థితులు లేక మరి చాలా మంది కేసులు పోయినటువంటి పరిస్థితులు చూసాం. మరి అలాంటి వారికి రెండు వందల యూనిట్లు కాల్చుకున్నటువంటి ప్రతి గృహానికి మరి గృహలక్ష్మి కింద రెండు వందల యూనిట్లు కాల్చుకున్న వారికి మరి ఉచిత కరెంట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మరి మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా మరి ప్రభుత్వం రాగానే చాలా మంది హాస్పిటల్ పోయి, కార్పొరేట్ హాస్పిటల్ పోయి వైద్యం తగ్గక ఉన్న ఆస్తులను నమ్ముకొని డబ్బులు లేక ఇబ్బంది పడతా ఉంటే మరి వారికి కూడా ఉచిత వైద్యం కోసం మరి ఆరోగ్యశ్రీ పెట్టి పది లక్షల రూపాయల వరకు కూడా ప్రభుత్వం ఈ రోజు వెసులుబాటు కల్పిస్తున్నటువంటి పరిస్థితి. మరి అదే విధంగా మీరు మొన్న చూశారు, తెలంగాణ రాష్ట్రంలో గత ముప్పై సంవత్సరాల క్రితం వచ్చినటువంటి తుఫాను వస్తే ఆ తుఫానికి ఎంతో మంది రైతులు పొలాలు కొట్టకపోయి, పత్తి చేలు కొట్టకపోయి, పొలాలు మునిగిపోయి చాలా మంది రైతులు ఇబ్బంది పడితే మన పండితాపురం గ్రామంలో మరి చాలా మందికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మరి కొట్టకపోయిన వాళ్ళకి, కొట్టకపోయిన వాళ్ళకి, నాటేసిన వాళ్ళకి, నాటేయని వాళ్ళకి వచ్చినాయి అంటే అది రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఘనత అని చెప్పి, మన కనకన ఘనత అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇక అదే విధంగా ఇప్పుడు రేపు మరి మన స్వతంత్రం, మరి స్వతంత్రం కోసం పోరాడి స్వతంత్రాన్ని తీసుకొచ్చుకొని మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంటే ఈ స్వతంత్రంలో రేపు జనవరి ఇరవై ఆరో తారీఖున మరి నాలుగు పథకాలని మరి అమలు చేయబోతా ఉంది ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి మొదటిది మీ అందరికీ తెలుసు, మరి ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తా ఉన్నారు. గత పది సంవత్సరాలలో ఒక్క ఇల్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి గత పది సంవత్సరాల కంటే ముందున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ పండితాపురం గ్రామంలో నాలుగు వందల ఇల్లు దివంగత నేత రామరెడ్డి వెంకటరెడ్డి గారి సారథ్యంలో, కనకయ్య గారి నాయకత్వంలో నాలుగు వందల ఇల్లు కట్టించినటువంటి ఘనత ఈ పండితాపురంలో కాంగ్రెస్ పార్టీకి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా మరి రేషన్ కార్డుల విషయానికి వస్తే మరి ఎప్పుడో మరి గతంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి అప్పుడు ఉన్నటువంటి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో, కనకన్న నాయకత్వంలో రేషన్ కార్డులు ఇవ్వటం తప్ప ఇప్పుడున్నటువంటి పది సంవత్సరాలలో ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. పెళ్లిళ్ళు చేసుకొని ఒక్కొక్క పిల్లకి, పిల్లగాడి కొడుకుకి, పిల్లల బిడ్డలకి మరి పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వస్తా ఉన్నాయి. పది సంవత్సరాలు వచ్చినప్పటికీ ఒక్కొక్క కుటుంబంలో నలుగురు ఐదుగురు అయినప్పటికీ మరి కార్డు లేనటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసి ప్రజల దృష్టిని ఆలోచించి మరి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని మరి ఈ రోజు మన పండితాపురానికి నూట ఐదు కార్డులు శాంక్షన్ అయ్యి వచ్చినాయి. నూట ఐదే వచ్చినాయా? ఇది చాలా పెద్ద గ్రామం, ఇంకా మాకు రాలే మాకు రాలేదని చెప్పి చాలా మంది ఆందోళన చెందుతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇచ్చేటువంటి బాధ్యత మరి కనకన్న తీసుకుంటాడు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది, ఈ మండల పార్టీ తీసుకుంటది. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు నూట ఐదు ఈ రోజు నుంచి నిరంతర ప్రక్రియ. మీరు ఇక్కడ ఎండిఓ మన మన గ్రామ పంచాయతీలో పెట్టుకోవచ్చు, ఎండి ఆఫీస్ లో పెట్టుకోవచ్చు, ఎంఆర్ ఆఫీస్ లో పెట్టుకోవచ్చు, కలెక్టర్ గారికి పెట్టుకోవచ్చు. కార్డులు లేకపోతే కార్డు ఇచ్చేటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా మరి రైతు భరోసా అంతకుముందు ఉన్నటువంటి మరి కాకుండా ఇప్పుడు రైతు భరోసా పెట్టి మరి సంవత్సరానికి రైతులకి మరి పంటకి ఇబ్బంది లేకోకుండా ఎకరానికి పన్నెండు వందల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం రేపు జనవరి ఇరవై ఆరో తారీఖున మనం ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం. పన్నెండు వేల రూపాయలు అంటే రెండు విడతలుగా ఆరారు వేలు పన్నెండు వేల రూపాయలని మనం జనవరి ఇరవై ఆరో తారీఖున మనం ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం అని చెప్పి మరి ఇంత ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.